Hi, hello, welcome to Cube TV. నేను మీ హిమ. ఈ రోజు మనం మంచిర్యాల రఫా రక్షక ఆయుర్వేదిక్ సొసైటీ వారి తెలంగాణ ఆనందయ్య డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చాం. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటి అంటే, కోవిడ్ సమయంలో కరోనా బారిన పడి చాలా మంది చనిపోయారు. ఆ టైంలో చాలా మందికి హెల్త్ ఇష్యూస్ వచ్చి చాలా మంది చనిపోయారు కూడా. సో ఆ టైంలో ఇంగ్లీష్ మెడిసిన్సే చాలా వాళ్ళకి ఆప్షన్ అయింది. సో అలాంటి టైంలో డాక్టర్ ఆనందం గారు, తెలంగాణ ఆనందయ్య అనే బిరుదు కలిగినటువంటి ఆనందం గారు, సో ఒక మెడిసిన్ని కనిపెట్టి, సో ఈ కరోనాకు సంబంధించిన ఆ మెడిసిన్ని వివిధ రాష్ట్రాలకి, వివిధ దేశాలకి కూడా పంపిణీ చేశారు. సో మనమైతే ఈరోజు డాక్టర్ ఆనందం గారి దగ్గరికి వచ్చేసాం. ఆయన అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే. కామధేను అవార్డు ఇవ్వడం జరిగింది ఆయుర్వేద కేటగిరీ కింద. మరి అవార్డు ఇదమ్మా, చూడండి.
ఓకే, చూస్తున్నారు కదా, కామధేను అవార్డ్స్ 2024లో స్టేట్ లెవెల్లో అవార్డు వచ్చింది డాక్టర్ ఆనందం గారికి. Heartly congratulation sir.
Okay, thank you అమ్మా. నేను తయారు చేసేటువంటి మెడిసిన్స్ కూడా మీరు చూడవచ్చు, చూపిస్తాను మీకు. మరి అడవికి తీసుకెళ్ళి మిమ్మల్ని ఆ ప్రతి ఔషధ మొక్కను గురించి వివరించి మీకు చెప్తాను. పదండి వెళ్దాం.
ఓకే రండి. ఏంటి సార్ అంత జాగ్రత్తగా పట్టుకున్నారు, చూడ్డానికి అదోలా ఉంది.
అయితే ఇదొక విలువైనటువంటి ఔషధ మొక్కమ్మ.
ఓకే.
తీగ జాతికి చెందింది, చిక్కుడు జాతికి చెందినటువంటి ఔషధ మొక్క ఇది.
ఓకే.
దీన్ని మనం చూసినట్లయితే దీనిపైన వెల్వెట్ లాగా ఉంది చూడండి.
ఓకే.
వెల్వెట్ లాగా ఉంది. ఇది చాలా విలువైనటువంటి ఔషధ మొక్క. ఇప్పుడు దీన్ని మనము తెలంగాణ ప్రాంతంలో దూలగొండి అంటారు.
ఓకే.
దూల్దుమ్మ, దూల తీరుతుంది.
దూల్దుమ్మ,
అమ్మో, ఇది కనుక అంటుకున్నట్లయితే మనము డే అంతా గోక్కోవచ్చు, అంత దూల పెడుతుంది అన్నమాట.
ఓకే.
దూలగొండి, దురదగొండి, దూలగొండి, మరి వెల్వెట్ ప్లాంట్ అని దీనికి పేర్లున్నాయి.
ఓకే. దురదగుండాకు, ఓకే.
మరి దీని గింజలను మనము తీసుకోవచ్చు.
ఓకే.
దీని గింజల్ని కూరండుకోవచ్చు. దీని గింజల్ని వెండించిన తర్వాత మనము పాలల్లో వేసి ఉడికించి ఆ పప్పుని కనుక తీసుకొని చూర్ణం చేసి మనము పాలల్లో కలుపుకొని రోజుకు ఒక అర స్పూన్ పౌడర్ కనుక ఒక కప్పు పాలల్లో మనం కలుపుకొని తీసుకున్నట్లయితే పురుషులకు చాలా విలువైనటువంటి ఔషధ మొక్క ఇది.
ఓకే.
మరి శుక్రకణాలు లేక చాలామంది బాధపడతా ఉన్నారు. ఎందరో వైద్యుల దగ్గరికి హాస్పిటల్ పొంటి తిరిగి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు. కానీ మనకు విరివిగా దొరుకుతుంది మన తెలంగాణ ప్రాంతంలో, మన దేశమంతటా దొరుకుతుంది.
Okay.
మరి ఇందులో రెండు రకాలైనటువంటి జాతులు ఉన్నాయి.
ఓకే.
ఒకటి ఈ ముళ్ళులు లేకుండా వెలివేట్ అనేది తక్కువగా ఉంటుంది, అది గుచ్చుకోకుండా మనము ఇంటి దగ్గర పెంచుకోవచ్చు.
ఓకే.
మరి దీన్ని అయితే అడవి ప్రాంతంలో చిన్న దూలగొండిది, మరి గింజలు చిన్నగా ఉంటాయి. ఇందులో కూడా తెల్లనిది నల్లని అనే రెండు రకాల ఉన్నాయి.
Okay.
మరి పెద్ద రకం గింజలు కూడా ఉన్నాయి, నల్లనివి తెల్లనివి. మనం ఈ పెద్దగా ఉన్నటువంటి సైజు ఉన్నటువంటి చిక్కుడు గింజ కంటే పెద్ద సైజు ఉన్నటువంటి మరి కాయల విత్తనాన్ని మనము పెంచుకొని ఇంటి దగ్గర కూరండుకోవచ్చు.
Okay.
చాలా బలాన్ని ఇస్తుంది. మరి పురుషులకు శుక్రకణాల సంఖ్య తగ్గిపోయినటువంటి స్థితిలో మరి దాంపత్యంలో వారు వెనుకబడినట్లయితే వారిని తిరిగి మళ్ళీ ఆ శక్తివంతుల్ని చేస్తుంది.
Okay.
కాబట్టి ఈ ఔషధ మొక్కను మనము వాడుకొని దీని యొక్క ఔషధ గుణాలు మనం సొంతం చేసుకోవచ్చు. ఇంకా దీని పైన ఉన్నటువంటి వెల్వెట్ ఉంది కదా, ఇదిని కనుక తీసి బెల్లంలో కలిపి మనము లోనికి తీసుకున్నట్లయితే పిల్లల్లో ఉన్నటువంటి నూలి పురుగులు మలం ద్వారా బయటికి వెళ్ళిపోతాయి, చనిపోతాయి.
Okay.
మరి వెల్వెట్ లాగా ఉన్నటువంటి ఆ ముళ్ళులు నూలి పురుగులకు కుచ్చుకుంటాయి. బెల్లం ద్వారా మనం లోనికి తీసుకున్నప్పుడు ఆ నూలి పురుగులకు కుచ్చుకొని అవి చనిపోతాయి.
Okay. Okay.
ఆ విధంగా మన కడుపులో, మన జీర్ణాశయంలో, పేగుల్లో ఉన్నటువంటి నూలి పురుగులను మనము తగ్గించుకోవచ్చు. ఇంకా దీని వేర్లను మనము తీసుకొని కషాయం చేసి తాగినట్లయితే మరి ఒక పక్క పచ్చవాతము వస్తుంది కదా, అలాంటి వారికి కూడా మనము పచ్చవాతం నుండి మనము కాపాడబడవచ్చు.
Okay.
ఒకవేళ శరీరం అంతా ఒక భాగము పచ్చవాతం వచ్చినటువంటి వాళ్ళకు కూడా అది మేలుకరంగా పనిచేస్తుంది.
ఓకే.
మనం ఈ విధంగా వాడుకొని దీని యొక్క ఔషధాలను, దీని యొక్క ఔషధ గుణాలను మనం సొంతం చేసుకోవచ్చు.
అంటే దీన్ని చూర్ణంగా తీసుకుంటారా సార్, పౌడర్గా?
ఆ పౌడర్గా మనం తీసుకోవాలి, కానీ ఈ వెల్వెట్ మాత్రము తగులనివ్వకూడదు.
ఓకే.
మరి మనం ఇంటి దగ్గర పెంచుకునే అటువంటి చెట్టు ఉంది కాబట్టి దాన్ని మనము తగిలినా ఏమి కాదు, దానికి కుచ్చుకునే ముళ్ళులు ఉండవు.
ఓకే.
దీనికి మాత్రం అడవి ప్రాంతంలో కాబట్టి అడవులో ఉంటుంది కనుక వెల్వెట్ చాలా బాగా ఉంటుంది.
అవును.
అవి చూడండి, కొంచెం గాలి ద్వారా మన మీద పడినా మరి దురద పెడుతుంది.
అవును. ఇచింగ్ వస్తుంది.
కాబట్టి దీన్ని మనము వేళ్లతో సహా దీని యొక్క ఔషధ గుణాలను మనము మన సొంతం చేసుకోవచ్చు, ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు.
ఓకే.
పురుషులకైతే మరి దాంపత్య జీవితంలో వారు వెనుకబడినటువంటి పరిస్థితి, మరి భార్యని సుఖపెట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి స్థితిలో దీని ద్వారా మళ్ళా తిరిగి శక్తివంతులు కావచ్చు పురుషులు. కాబట్టి దీని యొక్క చూర్ణాన్ని వాడుకొని మనము ఆరోగ్యాన్ని పొందుకోవచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. దీని ద్వారా మేము తయారు చేసినటువంటి చూర్ణం మా దగ్గర ఉందండి. మరి తెలంగాణ ప్రభుత్వం ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా మేము పరిశోధన చేయించాం. మరి ఆ చూర్ణము వాడినటువంటి ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మా కస్టమర్స్ ఉన్నారు. మరి వాళ్ళు వాడుకొని వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటా ఉన్నారు. శుక్రకణాలు జీరో ఉన్నటువంటి స్థితిలో నుంచి కూడా వారు తిరిగి మళ్ళీ శుక్రకణాలు మళ్ళీ పుట్టి చాలా సంతోషపడతా ఉన్నారు. మరి దాంపత్యంలో వారు ఎంతో దుఃఖంగా ఉన్నటువంటి పరిస్థితి, సంతానం లేనటువంటి పరిస్థితి, అలాంటి పరిస్థితుల్లో వారికి సంతాన భాగ్యం కలుగుతుంది.
మరి పురుషులు మరి యవ్వన శక్తిని సొంతం చేసుకుంటా ఉన్నారు.
ఓకే.
మరి ఆ చూర్ణం మీకు కావాలనుకుంటే మా దగ్గర ఉంది. మరి తెలంగాణ ప్రభుత్వం ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా పరిశోధన చేయబడినటువంటి పౌడర్ ఇది. మరి వెల్వెట్ బీన్స్తో తయారు చేయబడింది. చాలా విలువైనటువంటి ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ పౌడర్ మీకు కావాలనుకుంటే మాకు ఫోన్ చేయవచ్చు. మా ఫోన్ నెంబర్ 9849426524.
ఖచ్చితంగా ప్రకృతిలో దొరికే మెడిసిన్స్ లైక్ ఈ ఆయుర్వేదిక్ మూలికలతోనే వీళ్ళు మెడిసిన్ అనేది తయారు చేసి డయాబెటీస్కి సంబంధించిన కానీ, చర్మ వ్యాధులకు సంబంధించింది కానీ ప్రతిదీ కూడా ఆయుర్వేదిక్గా అంటే న్యాచురల్గా వీళ్ళు మెడిసిన్ తయారు చేసి అందిస్తున్నారంటే మనం ఆలోచించాలి ఒకసారి. సో కింద కనిపిస్తున్న నెంబర్కి, డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. Thank you sir. చాలా చాలా అంటే చాలా విపులంగా వివరించారు. అసలు ఇప్పటివరకు చాలా తెలియని విషయాలను కూడా మా విఎస్ కోసం చాలా మీ టైం కేటాయించి చాలా చెప్పారు. Thank you so much sir.